ఆర్య జెండేతో ఇలా అంటూ ఉంటాడు, సార్ నేను విన్ని హాస్పిటల్లో చూశాను సార్ అని అంటూ ఆర్య చెప్పగానే జెండే ఇలా అంటాడు, అవునా నిజమా శంకర్ అని అంటే, అవును సార్ మీకు గుర్తుందా మన ఇద్దరం వెళ్ళేటప్పుడు వాడు ఒకడు వచ్చి మనకి డాష్ ఇచ్చాడు, అప్పుడు వాడు తిక్క తిక్కగా మాట్లాడాడు గుర్తుందా సార్ అని అంటే జెండే గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఆర్యకి డాష్ ఇచ్చాక వెనక్కి తిరిగి చూస్తే hi you are very handsome అని అంటూ చెప్తాడు కదా. చెప్పేసి అలా వెళ్ళిపోతాడు కదా, వాడే సార్ వీడు అని అంటూ చెప్తాడు ఆర్య. అవును అవును శంకర్ అని అంటే, అయితే ఇక్కడ మత్తు పదార్థాలు పెట్టి వాడు నేరుగా అక్కడ హాస్పిటల్కి వచ్చాడు, మాయాని కలవటానికి వచ్చాడు అనుకుంటా సార్ అని ఆర్య చెప్పగానే your guessing is very correct అనేసి వెళ్దాం పద హాస్పిటల్కి అనేస్తే సరే వెళ్దాం పద సార్ అనేసి వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి, రే మిమ్మల్ని ఖచ్చితంగా ఇంకా కొంచెం సేపట్లో విడిపించేస్తాను, మీరేం కంగారు పడకండి అని ఆర్య చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళ తమ్ముళ్ళు అంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆర్య జెండే ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోతారు. హాస్పిటల్లో అలా వెళ్తూ ఉండగానే ఇక వాళ్ళ వెనకాల హాస్పిటల్కి బయలుదేరుతాడు.
మత్తు పదార్థాలు
పెట్టిన మనిషి రాకేష్ మనిషి రంగా ఇంకా అలా వెనకాల వెళ్తూ రాకేష్కి ఫోన్ చేస్తాడు. సార్ వీళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి హాస్పిటల్కి బయలుదేరారు సార్ అని అంటే, అవునా హాస్పిటల్కా అని అంటే, అవును సార్ ఎక్కడికో తెలియదు, ఒకవేళ కరెక్ట్గా హాస్పిటల్కి అయితే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అంటే, సరిగ్గా తెలుసుకొని చావరా అనేసి సీరియస్గా రంగాని తిడతాడు. తిట్టేసరికి సరే సార్ నేను తెలుసుకుంటాను అని అంటాడు. ఆ తర్వాత ఇక ఆర్య అక్కడి నుంచి సండే ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు. రంగా వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వచ్చేసి అక్కడికి వచ్చేస్తాడు. నేరుగా అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు హాస్పిటల్లోకి వస్తూ ఉంటే మళ్ళీ రాకేష్కి ఫోన్ చేస్తాడు రంగా. ఫోన్ చేయగానే చెప్పరా ఏమైనా తెలిసిందా అంటే, ఏమీ తెలియదు సార్ అంటే, మరి ఎందుకు ఫోన్ చేశావు తెలుసుకొని చావు అని అంటే, వాళ్ళు హాస్పిటల్కే వచ్చారు సార్ అదే చెప్పటానికి చేశాను అంటే, హాస్పిటల్లోకి వచ్చి ఏం చేస్తున్నారు అసలు ఏం చేస్తున్నారు ఏం చేయాలి అనుకుంటున్నారు తెలుసుకొని చెప్పరా విధవా అని రాకేష్ తిడతాడు. సరే సార్ అనేసి వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ లోపలికి వచ్చేస్తూ ఉంటాడు రంగా.
ఇప్పుడు తెలుసుకుంటా
ఆర్య జెండే ఇద్దరు కూడా లోపలికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరు వచ్చి ఇంకా అక్కడ లోపలికి వస్తూ ఉండగానే ఇంకా నర్స్ని అడుగుతాడు జెండే, అడ్మినిస్ట్రేటివ్ రూమ్ ఎక్కడుంది అని అంటూ జెండే అడగగానే అక్కడుంది సార్ వెళ్ళండి అని ఆ అమ్మాయి చెప్తే ఆర్య అంటాడు, ఇప్పుడు ఎందుకు సార్ ఆ రూమ్కి వెళ్ళటం, ఆఫీస్ రూమ్కి వెళ్ళటం అవసరమా అంటే, అక్కడే కదా సీసీటీవీ ఫుటేజ్ దొరుకుతుంది అందుకే కదా శంకర్ అని అంటే, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది ఆఫీస్లో ఏమంటారు సీసీటీవీ ఫుటేజ్ కావాలి అంటే ఎందుకు అంటారు, అది తెలుసుకున్న తర్వాత ఇంకా మాకు ఇలా కావాలి ఫుటేజ్ కావాలి అంటే ఊరికే ఊరుకుంటారా, ఇది ఏదో అనుమానించాల్సింది అనుకుంటారు.
అడ్మినిస్ట్రేటివ్
అంతేకాకుండా పోలీస్ కంప్లైంట్ కావాలి అంటారు, పోలీసులను తీసుకురమ్మని చెప్తారు, ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా అంటే సండే అంటాడు, ఓ అవును కదా మనకంత టైం లేదు కదా అయితే ఏం చేద్దాం శంకర్ ఇప్పుడు అని అంటే, ఇంకా ఇలా పెద్ద పెద్ద వాటికి జరగనివి చిన్న చిన్న వాటికి ఒక బుడ్డోడు ఉంటాడు, వాడు చేసి పెడతాడు సార్ మనకి పనులు, పెద్ద పెద్ద వాళ్ళతో అవ్వదు అని అంటూ ఆర్య చెప్తాడు. అప్పుడే ఆర్య జెండే ఇద్దరు అలా వస్తూ ఉండగానే రిసెప్షన్లో ఒక అతను చెక్ చేపిస్తూ ఉంటాడు. సిస్టమ్ ముందు పెట్టుకొని ఇది చూడు అది చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటే, సార్ ఇదిగో వీడున్నాడు కదా, వీడేమైనా హెల్ప్ చేస్తాడేమో పద అనేసి, హలో బ్రదర్ అని అంటే, బ్రదరా బ్రదర్ ఏంటి, నేను నీకు బ్రదర్ ఏంటి అంటే, సరే బాస్ మాకు ఇక్కడ కొంచెం సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని అంటే, సీసీటీవీ ఎవరు అలా సీసీటీవీ ఫుటేజ్ ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వము అని సీరియస్గా అంటాడు. అలా అనేసరికి అప్పుడే ఆర్య జేబులో నుంచి ఒక కట్ట డబ్బుల కట్ట తీస్తాడు. అది చూసి ఒక్కసారిగా అతను షాక్ అయిపోతాడు. ఇంకా ఆ డబ్బుల్ని అలాగే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు కుదురుతుందా అని అంటూ ఆర్య అడిగితే, కుదురుతుంది సార్, కానీ సెక్యూరిటీ రూమ్కి రండి, ఇక్కడ కుదరదు అక్కడ కుదురుతుంది అనేసి అతను డబ్బులు జేబులు పట్టుకొని వెళ్ళిపోతాడు. రంగా అది చూసి షాక్ అయిపోతాడు. అమ్మో ఇన్ని డబ్బులు ఇచ్చారే అనేసి. ఇక అప్పుడే ఆర్య అలాగే జెండే అతని వెనకాల వెళ్ళిపోతారు. మళ్ళీ రంగా ఫోన్ చేస్తాడు రాకేష్కి. ఫోన్ చేసి, సార్ వాళ్ళు ఒక అబ్బాయికి డబ్బులు ఇచ్చి వాడి వెనకాల వెళ్తున్నారు సార్ అంటే, ఎందుకురా వాడి వెనకాల ఎందుకు వెళ్తున్నారా అంటే, అది మాత్రం తెలియదు సార్ అంటే, మరి ఏంట్రా నువ్వు సరిగ్గా తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి విసిగించి చంపేస్తున్నావేంట్రా అని అంటాడు సీరియస్గా. అలా అనేసరికి, సరే సార్ ఇప్పుడు వాళ్ళ వెనకాల వెళ్ళి అసలు ఏం చేస్తున్నారో నేను తెలుసుకుంటాను అని సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆర్య సండే ఇద్దరు సెక్యూరిటీ గదిలోకి వెళ్ళిన తర్వాత అతను, చెప్పండి సార్ ఏ ఫుటేజ్ కావాలి అని అంటే, పొద్దున మార్నింగ్ జరిగిన ఫుటేజ్ కావాలి అని ఆర్య అడిగితే సరే అని చెప్పి ఓపెన్ చేస్తే ఇంకా అందులో రంగా హాస్పిటల్లోకి వస్తూ ఉంటాడు. వాడు అలా వస్తూనే సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి రాగానే స్టైల్గా కళ్ళకి అద్దాలు పెట్టుకొని స్టైల్గా ఫోజులు ఇస్తూ ఉంటాడు ఆ సీసీ కెమెరాకి. ఇక అప్పుడు ఆర్య జెండే వాళ్ళిద్దరూ ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూస్తున్న రంగని చూసి, వీడెవడో చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు సార్, వీడికి చూడు స్టైల్ ఎక్కువ, కెమెరాకి ఫోజులు బాగా ఇచ్చేలాగా ఉన్నాడు సార్, వీడు చూడు ఎలా ఫొటోస్ తీసుకుంటున్నాడో ఇక్కడ అని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే శంకర్, అవును శంకర్ నిజంగానే వీడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు అని అనుకుంటారు. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ, ఇది మనకి మన ఫోన్లో రికార్డ్ చేసుకుందాం సార్ అని అంటూ ఆర్య ఫోన్ తీసుకొని రికార్డ్ చేసుకుంటూ ఉంటాడు. వాడు వెళ్ళిపోయి అక్కడ కూర్చుని వెయిట్ చేస్తూ ఉండగానే మాయ వెళ్ళిపోతుంది. మాయ వాడిని కలుస్తుంది, డబ్బులు ఇస్తూ ఉంటుంది. అదంతా రికార్డ్ చేసుకుంటారు. వీళ్ళు భలే ప్లాన్ చేశారు కదా సార్, మొత్తం కెమెరాలకే ఫేసులు పెట్టారు, అసలు ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఇలా ఎలా చేస్తున్నారు ప్లానింగ్స్ అని అంటాడు ఆర్య. ఇప్పుడే వెళ్ళి దీన్ని అమలు చేద్దాం పద సార్ అని అంటూ ఇద్దరు వచ్చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వెళ్దాం పోలీస్ స్టేషన్కి అంటే జెండే అంటే ఆర్య అంటాడు, అబ్బా అంత టైం లేదు సార్, మనం ఇక్కడే కలవాలి అంటే, అవును కదా మనకి టైం లేదు అని అంటాడు. ఇక ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్తారు. వెళ్ళేసి వాళ్ళు వెళ్తూ ఉంటే రంగా ఫోన్ చేస్తూ ఉంటాడు రాకేష్కి. సార్ వాళ్ళు మీ గది వైపే వస్తున్నారు సార్ అంటే, నా గది వైపా, ఎందుకు వస్తున్నారా తెలుసుకోరా అని అంటే, ఇంకా అలా అంటూ ఉండగానే ఆర్య జెండే ఇద్దరు రాకేష్ గదిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళలా లోపలికి వెళ్ళేసరికి ఆర్య జెండేని చూసి రాకేష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే చూస్తూ ఫోన్ కట్ చేసి సైలెంట్గా నిలబడి ఉంటాడు. ఆర్య వెళ్ళి అలా చైర్లో మధ్యలో కూర్చుంటాడు. జెండేని అలా చూసి ఆర్యని చూసి మీరేంటి ఇక్కడ ఎందుకు వచ్చారు అని రాకేష్ ఏం తెలియనట్టుగా సీరియస్గా అరుస్తాడు. ఇక అప్పుడే ఆర్య అబ్బాబా సార్ వీడికి మనం చెప్పాలంటే మన వల్ల కాదు, ఒకసారి ట్రైలర్ మీరు ఓపెన్ చేసి చూపించండి అని అంటే, ఇంకా అప్పుడు ఇలా అంటాడు రాకేష్, మీకు 15 మినిట్స్ మాత్రమే టైం ఉంది అంటే, అవునా 15 మినిట్స్ ఉందా, అది మనకి చాలా ఎక్కువ కదా సార్ అని ఆర్య అంటాడు. అవును అని చెప్పి జెండే అంటాడు. అంత టైం మాకు అక్కర్లేదు, చిన్నగా చాలు అని జెండే అంటాడు నవ్వుతూ. సార్ మీరు టైం వేస్ట్ చేయకండి, ట్రైలర్ చూపించండి అంటే సరే అని ఇంకా వేరే ఫోన్ తీసి ఓపెన్ చేసి చూపిస్తాడు జెండే. అందులో రంగా వెళ్ళిపోయి బైక్లలో మత్తు పదార్థాలు పెట్టడం సీసీటీవీలో రికార్డ్ చేసుకొచ్చి చూపిస్తారు. అది చూసి రాకేష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అతను మీ బైక్లో మత్తు పదార్థాలు పెట్టాడని మీరు చెప్పేసరికి పోలీస్ వాళ్ళు నమ్ముతారా అని అంటే, ఇంకా అంత సీన్ లేదు, ఇది చూసి ఎవడు నమ్మడు అని అంటే, ఓ అప్పుడే ఎందుకు తొందరపడతావు రాకేష్, ట్రైలర్ 2 ఉంది కదా అని అంటాడు. అసలు ఎపిసోడ్ ఇప్పుడే ఉంది, ఫేజ్ 2 రివీల్ చేయాల్సిందే ఇప్పుడు సార్, నేను రివీల్ చేస్తాను అంటే సరే శంకర్ అని జెండే అంటాడు. ఇక అప్పుడే ఆర్య ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తాడు. ఆ రంగా దగ్గరికి వచ్చి మాయా డబ్బులు ఇవ్వటం కలవటం అదంతా వీడియో చూపించేసరికి రాకేష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మైండ్ బ్లాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి రాకేష్ ఇది చాలా ఇంకా చూపించాలా ఏమైనా అని అంటాడు ఆర్య. అలా అనేసరికి ఏ మా చెల్లెలేదో అతనికి డబ్బులు డొనేట్ చేసింది, హెల్ప్ చేసింది, దానికి మీరు అలా చేస్తారా అంటే, అవునా డబ్బులు డొనేట్ చేసిందా అని అంటే, మరి మేము అలాగే చెప్తాం, నమ్ముతారా, ఎవరు నమ్మరు అని రాకేష్ అంటాడు. అయితే అసలు సాక్షి వచ్చి చెప్తే అని అంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే, రంగా ది దొంగ కమిన్ అని చెప్తాడు ఆర్య. అప్పుడే రంగా మెల్లగా అమాయకమైన ఫేస్ పెట్టుకొని అక్కడికి లోపలికి వచ్చేస్తాడు. అతన్ని చూసేసరికి రాకేష్ నువ్వేంట్రా ఇక్కడ, వీళ్ళకెందుకురా కనిపించావు అని సీరియస్గా అరుస్తాడు రాకేష్. వీళ్ళకి దొరికిపోయావా, వెళ్ళిపోరా ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే, వాడు దొరకలేదు, మాకు ఈజీగా మేము పట్టుకోలేదు, మాకే వాడు దొరికిపోయాడు అని ఆర్య అంటాడు. ఎలా దొరికాడో చెప్తాడు. ఇక వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చూసుకున్న తర్వాత ఆ రూమ్లో నుంచి వస్తూ ఉంటే సీసీటీవీ ఫుటేజ్ తీసుకున్నారని చెప్దామని రంగా రాకేష్కి ఫోన్ చేస్తూ ఉండగానే ఆర్య సడన్గా అతని భుజం మీద చేయి వేస్తే ఒక్కసారిగా అతను చూసి హాయ్ సార్ అని నవ్వుతాడు. ఇక ఎలా కలిశాడో చెప్తాడు ఆర్య. హాయ్ సార్ అని నవ్వితే అప్పుడు ఆర్య కూడా చూసి నవ్వుతూ ఉంటాడు. ఏంటి నీ పేరేంటమ్మా అంటే, నా పేరు రంగా సార్ అని అంటే, అవునా రంగా ది దొంగ అని అంటాడు ఆర్య. అలా అంటే అవును సార్ నేనే రంగాని అంటే, అవునా మీ బాస్కేనా ఫోన్ చేస్తుంది అంటే, అవును సార్ అని అంటే, పద డైరెక్ట్గా మనం దర్శనం చేద్దాం, మనం ప్రత్యక్షం అవుదాం, ఇలా ఎందుకు చెప్పు అని అంటే, సరే సార్ పద అని ఇద్దరు కలిసి వస్తారు.
అలా ఆ రంగాన్ని తీసుకొని వస్తాడు అని అంటూ ఆర్య చెప్తాడు. ఇక అప్పుడే రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇంకా ఈ ఫుటేజ్ అంతా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ తర్వాత మిమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళి ఆర్డర్ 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 అని చెప్పేసి మీకు ఎంక్వైరీలు అన్నీ చేసి అన్నీ అయిపోయాక మీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది, నీకు మీ చెల్లెలికి బేడీలేసి మరీ తీసుకెళ్ళిపోతారు అని అంటే నో అలా జరగకూడదు అని రాకేష్ అంటాడు. అలాగే జరుగుతుంది అని అంటే అయితే అలా జరగకూడదంటే ఏం చేయాలి చెప్పండి అని అంటే అయితే కరెక్ట్ పాయింట్కి వచ్చేసాడు కుర్రాడు అని జెండే అంటాడు. అప్పుడే సార్ ఫస్ట్ మీరు చెప్పండి అంటే 5 నిమిషాల్లో అక్కినేని రవి ఇంటికి తీసుకురావాలి అని చెప్తాడు ఆర్య. అలా చెప్పేసరికి ఒక్కసారిగా నో అలా ఎలా జరుగుతుంది అంటే లేదంటే డైరెక్ట్గా తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టేస్తాం కాబట్టి నువ్వు వెంటనే మీ చెల్లికి మాయకి ఫోన్ చేయి అని అంటే అప్పుడు తప్పదు కాబట్టి మాయకి ఫోన్ చేస్తాడు రాకేష్. ఫోన్ చేయగానే మాయ సీరియస్గా అటు ఇటు ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి అన్నయ్య ఆ శంకర్ వాళ్ళకి ఇంకా 7 minutes time ఉంది అంటే మనకి అంత టైం లేదు మాయా, వెంటనే రవికి ఫోన్ చేసి నువ్వు వెంటనే రమ్మని చెప్పు అంటే ఏంటన్నయ్య నువ్వు వాళ్ళకి భయపడుతున్నావా అంటే అవును చెల్లమ్మ మరి భయపడాలి కదా అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అన్నయ్య వాళ్ళేంటి నీ దగ్గర అని అనటంతో ఇంకా అప్పుడు శంకర్ ఇలా అంటాడు, అయితే నువ్వు పెట్టిన అది మత్తు పదార్థాల నుంచి నువ్వు డబ్బులు ఇచ్చిన నుంచి అంతా వీడియో రికార్డ్ ఫుటేజ్ ఉంది నా దగ్గర అని ఆర్య చెప్తాడు. ఇక అలా చెప్పేసరికి మాయ కూడా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు అలా నీ దగ్గర ఉందా, నేను నమ్మను, ఉంటే ఉన్ని ఏం చేస్తావు అనేసి అంటే నిన్ను జైలుకు పంపించేస్తా నిన్ను మీ అన్నయ్యని అని అంటే ఇంకా అప్పుడే మాయ అన్నయ్య నువ్వు వీళ్ళ సోది వింటూ ఎందుకు కూర్చున్నావు అని అరుస్తూ ఉంటే ఇంకా చెప్పు మీ చెల్లెమ్మకి తొందరగా విడిపించమని రవికి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పు అని అంటే ఇంకా రాకేష్ అంటాడు చెప్పు మాయా తొందరగా ఫోన్ చేసి చెప్పు అంటే నో అన్నయ్య వాళ్ళు అలాగే బెదిరిస్తారు ఏం కాదు అంటే నో మాయా మన సిచ్యువేషన్ సీరియస్గా ఉంది, నేను రంగాని ఇప్పుడు జైల్లో వెళ్ళి లొంగిపోమని చెప్తున్నాను, నువ్వు ఇది చెయ్యు లేదంటే మనం కూడా వెళ్తాం అని రాకేష్ అంటే సరే అని మాయా రవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రవి సీరియస్గా ఆలోచిస్తూ ఉండగా మాయా ఫోన్ చేయగానే లిఫ్ట్ చేసి హలో మాయా అని అంటే రవి నువ్వు వెంటనే అక్కినేని తీసుకొని అక్కడికి వచ్చేసేయ్ అని అంటే ఏంటి మాయా మళ్ళీ ఏంటి ఆటలుగా ఉందా, నువ్వే రమ్మంటావు నువ్వే రమ్మంటావు అసలు ఏంటిది అని అంటూ రవి అంటే మాయ అంటుంది చూడు రవి ఇంకా నువ్వు ఏదో ఏదైనా చేసి తనని తీసుకొని వచ్చేసేయ్ అని అంటే ఎలా నేను అక్కినేనికి ఏం సమాధానం చెప్పాలి తిడుతుంది నన్ను అంటే గడ్డం పట్టుకో కాళ్ళు పట్టుకో ఏమైనా చెయ్యు ప్లీజ్ తీసుకొని రా అని అంటూ యాదగిరి దగ్గరికి వచ్చి మావయ్య మీకోసం వంట చేయాలా, ఏం వంట చేయాలి మావయ్య అంటే నాకు ఒక్కడికి ఎందుకులేమ్మా అంటే ఒక్కడికే ఏంటి మావయ్య నేను రవి కూడా ఉన్నాం కదా అంటే ఇప్పుడు చూడు 2 నిమిషాల్లో వాడిని దగ్గరికి వచ్చి తొందరగా వెళ్ళిపోదామని చెప్తాడు అంటే ఏం మాట్లాడుతున్నారు మావయ్య అంటూ ఉండగానే రవి వచ్చి అక్కి పద మనం వెళ్దామంటే ఏంటి రవి అలా చేస్తావు, ఇప్పుడే కదా నువ్వే తీసుకొచ్చావు మళ్ళీ ఏంటి వెళ్దామంటావు అని అంటే నువ్వు ఏదైనా చెయ్యి తొందరగా పద ఇంకేం ప్రశ్నలు వేయకున్నాను.
అక్కి
ఏంటి రవి ఇదంతా నువ్వే రమ్మంటావు నువ్వే వెళ్ళమంటావు ఏంటిదంతా మావయ్యకి వంట చేయాలి అంటే అక్కర్లేదు నాన్న చూసుకుంటాడు అంటే ఏ కనీసం కాఫీ అయినా పెట్టిస్తాను అంటే నాన్న పెట్టుకుంటాడులే అని అంటూ రవి అంటే కనీసం లగేజ్ అయినా తెస్తాను రవి అంటే అది కూడా నాన్న తెస్తాడు పదాకి నన్ను ఇబ్బంది పెట్టకు పద అని లాక్కొని వెళ్ళిపోతాడు. యాదగిరి నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో ఆర్య ఫోన్ చేస్తాడు. బాబాయ్ వెళ్ళిపోయారా రవి వాళ్ళు అంటే వెళ్ళిపోయారు సార్, ఇదంతా మీ పని అని నాకు తెలుసు, అసలు ఏం జరిగింది అంటే ఇంకా అప్పుడు మళ్ళీ కలిసి చెప్తాను అని అంటాడు. యాదగిరి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య జెన్ రాకేష్ వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.